హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. తన కుమారుడైన యేసుక్రీస్తుకి మహిమ కలుగును గాక. సర్వలోక పరిపాలకుడైనటువంటి ఆత్మదేవునికి మనము చప్పట్లు కొట్టి మన హృదయాలకు ఆలోచిద్దాం. మొట్టమొదటిగా ఒక స్తుతి ఆరాధన ద్వారా ఈ కార్యక్రమం మొదలు పెడదాం. కొంచెం నీ భార్య ఎక్కడ ఉన్నదా, పుట్టింటికి వెళ్ళిందా? అందా? నినుగాక ఎవరిని, ఒక్క భగవంతుడు ఒక్కనే ఆరాధించాలి, ఇంకెవ్వరిని ఆరాధించకూడదు.
భగవంతుడు ఒక్కడే ఆరాధించాలి, ఎవరిని ఆరాధించకూడదు.
మనుషులు మోళీ చేస్తారంట,
మనుషులు మోళీ చేస్తారంట,
అదేనా?
అర్థమైందా?
మానవుడు మోళీ చేస్తాడట.
మానవుడు మోళీ చేస్తాడు.
భగవంతుడు అలాంటి చెత్త కార్యక్రమాలు చేయడు.
భగవంతుడు అలాంటి చెత్త కార్యక్రమాలు చేయడు. సర్వ జీవులను ప్రేమిస్తాడు.
సర్వజీవులను ప్రేమిస్తాడైనా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రేమ ముద్దుని నువ్వు ఎలా కొలవాలంటే నీ మనసులో నుంచి ఆయనకి ఆ యుగల గీతం, స్తుతి ఆరాధన అది చేస్తే తండ్రికి ఎంత ఇష్టమో.
ఆ ప్రేమ ముద్దుని నువ్వు ఎలా కొలవాలి?
ఈ పాటను నేను మొట్టమొదటిగా ఇక్కడ పాడతాను. నేను ఏ పాట అయినా సరే ముందు ఇక్కడే పాడతాను. 2-3 పాటలు కొత్త పాటలు ఉన్నాయి కానీ ఇక్కడ స్టార్ట్ చేయలేని మూలాన్ని పాడలేదు అవి. లేదా జనవరి 1 కన్నా పాడతాను. 2-3 కొత్త పాటలు ఉన్నాయి కానీ పాడలేదు. కనుక దేవుడు మరొకసారి మనం అందరం దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఒక చిన్న పని, మీ అందరికి వచ్చిన పాట, ఒక పాట పాడి దేవుని యొక్క వాక్యంలోకి వెళ్ళి స్తుతి ఆరాధనలో దైవాత్మ మమ్మల్ని కమ్ముకునిలాగన. మీకు కొత్త అనుభవం కదా, మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. నీవు నీ శక్తిని నాకు కనపరచు. అర్థమైంది కదండి? వీళ్ళంతా హిందూ లొకేషన్ నుంచి వచ్చిన వాళ్ళే, టోటల్గా మొత్తం అంతా హిందువులే. అయితే వీళ్ళకి ప్రాక్టీస్ అయిందనమాట, దేవునితో ఎలా అటాచ్ అవ్వాలి అన్నది. వాళ్ళందరూ అటాచ్ అయినప్పుడు మీకు ఒక వింతగా అనిపించవచ్చు, కానీ మీరు కూడా 1 or 2 times attend అయ్యేటప్పటికల్లా ఆ పవర్ని క్యాచ్ చేసి టైప్ ఉంటుందన్నమాట. ఒకేసారి రాదు అది. కనుక మీరు కూడా చక్కగా మనసులో లయబద్ధకంగా పాట పాడుకోండి. హల్లెలూయా. నినుగాక ఎవ్వరిని స్తుతియంతును, నిన్ను కాక ఎవ్వరిని భజింతును. అందరూ ఏంటి తమ్ముడు నీరసంగా కొడుతున్నావు? కొట్టు. నిన్ను గాక ఎవ్వరిని స్తుతింతును, నిన్ను గాక ఎవ్వరిని భజింతును. సర్వేశ్వరా త్రియేకుడా నీకే నా నైవేద్యము. సర్వేశ్వరా త్రియేకుడా నీకే నా నైవేద్యము. సర్వేశ్వరా త్రియేకుడా నీకే నా నైవేద్యము. నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని భజింతును, నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును. ఆమేన్. నిన్నుగాక ఎవ్వరిని భజింతును. ఆమేన్. నిన్నుగాక ఎవ్వరిని
స్తుతింపను,
నిన్నుగాక ఎవ్వరిని భజింతును. కళ్ళు మూయాలి, మనసులో నుంచి ఆరాధన అది కోరుకుంటున్నాడు, పెదవుల నుంచి వచ్చేది కాదు. బలముగా ఆపదలో నన్ను ఆదుకొంటివే, వ్యాధులలో నన్ను స్వస్థపరిచితివే. అందరూ
ఆపదలలో నన్ను ఆదుకొంటివే, వ్యాధులలో నన్ను స్వస్థపరచితివే.
ఆపదలు నన్ను ఆదుకొంటివే, వేదనలో నన్ను, ఆపదలు నన్ను ఆదుకొంటివే, వ్యాధులలో నన్ను స్వస్థపరిచితివే. ఏమివ్వగలనయ్య నీకు, నేను ఏమివ్వగలనయ్య నీకు, ఏమివ్వగలనయ్య నీకు. అందరూ కొట్టి చప్పట్లు బలముగా.
గలనై మీకు
ఏమివ్వగలనయ్య నీకు, నీకు ఏమివ్వగలనయ్య నీకు, స్తుతి మాత్రము గాక, స్తుతి మాత్రము గాక, స్తుతి మాత్రము గాక.
యేసయ్యా స్తుతి మాత్రము గాక.
నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని భజింతును, నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, ఆమేన్.
ఎవ్వరిని స్తుతించను,
నిన్నుగాక
ఎవ్వరిని భజింపను.
సర్వేశ్వరా త్రియేకుడా నీకే నా నైవేద్యము, సర్వేశ్వరా త్రియేకుడా నీకే నా
నైవేద్యము.
నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని
భజింపను,
నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని
భజింపను.
అందరూ మనసులోంచి రావాలి. దేవుడు ఒక నూతన కార్యం నీకు పట్ల చేయబోతున్నాడు. ఏదో ఒక నూతన వాగ్దానం నీకు దయచేయబోతున్నాడు నీ జీవితంలో. పరమాత్ముని యొక్క శక్తిని నువ్వు చూడబోతున్నావు. ఆయన మహిమా ప్రభావాలు నీలోకి వెళ్ళబోతున్నాయి.
గ్లోరీ,
నువ్వు ఏ సమస్యతో వచ్చినా కానీ సమస్య పరిష్కారం భగవంతుడే.
గ్లోరీ, మహిమ,
హల్లెలూయా.
గ్లోరీ,
కొట్టు చప్పట్లు.
స్తోత్రం, స్తోత్రం.
నా పాపాలన్నీ భరించితివే, పాతాళాన్ని తప్పించితివే. నా పాపాలన్నీ భరించితివే, పాతాళాన్ని తప్పించితివే. ఏమివ్వగలనయ్య నీకు, నేను ఏమివ్వగలనయ్య నీకు, ఏమివ్వగలనయ్య నీకు యేసయ్యా,
గలనయ్య నీకు,
ఏమివ్వగలనయ్య నీకు, నేను ఏమివ్వగలనయ్య నీకు. స్తుతి మాత్రముగాక, స్తుతి మాత్రముగాక, స్తుతి మాత్రముగాక, నిన్నుగాక ఎవ్వరిని స్తుతియంతును, నిన్నుగాక ఎవ్వరిని భజయంతును, నిన్నుగాక ఎవ్వరిని స్తుతియంతును.
నిన్నుగాక ఎవరిని భజింపను,
పరిశుద్ధాత్మ దేవుడా, ఓ ఆత్మస్వరూప, మానవుల వేదనలు, రోగాలు, బాధలు, సమస్యలు బాబు వీళ్ళందరినీ పరిష్కారము కొరకు నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను భూమి మీదకి.
ఎవరిని స్తుతింపను, నిన్నుగాక ఎవరిని భజింపను, నిన్నుగాక ఎవరిని స్తుతింపను, నిన్నుగాక ఎవరిని భజింపను,
రండి పరిశుద్ధాత్మ దేవుడా. నిన్నుగాక ఎవ్వరిని స్తుతియంతును, నిన్నుగాక ఎవ్వరిని భజయంతును, ఆమేన్.
ఎవరిని స్తుతింపను, ఎవరిని భజింపను,
నిన్నుగాక ఎవ్వరిని స్తుతియంతును, నిన్నుగాక ఎవ్వరిని భజయంతును.
ఎవరిని స్తుతింపను, భజింపను.
సర్వేశ్వరా త్రియేకుడా, నీకే నా నైవేద్యము. సర్వేశ్వరా
త్రియేకుడా
నీకే నా నైవేద్యము. సర్వేశ్వరా ఆత్మస్వరూప, పరమాత్మని యొక్క ఆత్మ, రండి రండి బాబు.
త్రియేకుడా నీకేనయా నైవేద్యము. సర్వేశ్వరా త్రియేకుడా
నీకే నా నైవేద్యము,
సర్వేశ్వరా త్రియేకుడా
నీకే నా నైవేద్యము. సర్వేశ్వరా త్రియేకుడా, నీకే నా నైవేద్యము.
త్రియేకుడా నైవేద్యము
నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని భజింతును, నిన్నుగాక ఎవ్వరిని స్తుతింతును, నిన్నుగాక ఎవ్వరిని భజింతును.
స్తుతించను, ఎవరిని భజింపను, నిన్నుగాక ఎవరిని స్తుతించను, నిన్నుగాక ఎవరిని భజింపను. హల్లెలూయా.
ఎవరిని నేను ఆరాధించాలనుకుంటున్నాను? ఈ సర్వ జగత్తును సృష్టించిన సృష్టికర్తను, ఆయన ఆత్మరూపుడై ఉన్నాడని, ఆత్మ ప్రత్యక్షతను విడుదల చేస్తావని, మానవులకు క్షేమమును ఆరోగ్యమును దయచేస్తావని, కష్టకాలములలో ఆదుకుంటావని, ఇదిగో భగవంతుని అని యేసుక్రీస్తు నామములో ఈ ఆత్మ ప్రత్యక్షత విడుదల చేయి. దహించు అగ్ని. ఆటంకము కలిగించిన ప్రతి విధమైన దుష్ట అంధకార చీకటి మాంత్రిక శక్తుల ప్రభావమును యేసు నామమున, యేసు నామమున, యేసు నామమున విడుదల చేస్తున్నాను. The fire in the name of Jesus Christ, in the name of Jesus Christ. బలమైన అగ్ని, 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 అగ్ని ప్రవేశించునుగాక. నూతనముగా ఒక సహోదరి తన భర్త తన కుమార్తెతో వచ్చింది. వారికి అర్థం కాకపోతేమో కానీ నీ అగ్ని అతను తాకునుగాక. ఆమెను బలహీనురాలైన ఆ కుమార్తె మీద నీ శక్తిని విడుదల చేస్తున్నాను యేసు నామములో. In Jesus name. The power, the power, the power, The power in the name of Jesus. యేసుక్రీస్తును నామములో నీ కృపయు నీ కనికరమును నీ దయను తక్కువ చేయదు. మానవులమైన మా హృదయాలు మలినమవుతాయి. మానవులు కదా ప్రభా, మమ్మల్ని క్షమించండి, నీ పరిశుద్ధ రక్తంతో కడగండి. ఈరోజు కొంచెం సేపు దేవుని యొక్క వాక్యం చెప్పాలని ప్రేరేపించబడి వచ్చాను కనుక నా నోటి నుంచి ప్రతి మాట వాళ్ళు క్రియ చేయండి. చాలామంది బలహీనలు వచ్చి ఉంటారు. నాకు నువ్వు ఇచ్చావు, నేను దానిని ప్రజల కొరకు వినియోగిస్తున్నానయ్యా. అంటి పెట్టుకోలేదయ్యా, దాచుకోలేదయ్యా. నాలో నీ ప్రభావం మరొకసారి బలమైన అగ్నితో నింపి వారిలో కలిగించినటువంటి అపవిత్రాత్మ క్రియలను యేసు క్రీస్తు నామములో దాన్ని బంధిస్తున్నాను, దాన్ని బంధిస్తున్నాను. ఆమేన్.